సాధిస్తాం ఐలమ్మ గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఐలమ్మ గారు మీ ఆశయాలను. కామ్రేడ్స్, ఈరోజు మనం వెంకటాపురం గ్రామంలో సిఐటియు భవన కార్మిక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారి యొక్క 40వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఐలమ్మ గారు అంటే మనందరికీ తెలుసు. ఐలమ్మ గారు భారతదేశంలో తెలంగాణ ప్రాంతం స్వాతంత్రం వచ్చిన విలీనం కానిటువంటి సందర్భంలో దొరల పెత్తనం చేస్తూ, గడీలు పెత్తనం చేస్తూ, దొరసాలను పెత్తనం చేస్తూ మన ఆడబిడ్డలని చెరుస్తూ ఉన్నారు. అట్లనే మన చేలో మనం పనిచేశాక మన ధాన్యాన్ని దొర ఇంటికి పంపించే ఆ రోజుల్లో దొర నీ సంగతి ఏదో తేలుస్తా, నీ కాలు పట్టుకునేది లేదు, నీ గడికి వచ్చేది లేదు, బందూకి పట్టుకొని నిన్ను సంపుడే అని చెప్పని ఆనాడు సుందరయ్య గారి నాయకత్వంలో ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఆమె తుపాకీ పట్టుకొని దొరలకు వ్యతిరేకంగా తిరిగి దొరల్ని భయపెట్టి దొరల గుండెల్లో మరో అల్లూరిలాగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఐలమ్మ గారు. ఆమె చేసిన పోరాట ఫలితంగానే దున్నేవాడికి భూమి, పంట ఎవరు పండిస్తారో వాళ్ళదే భూమి అనేటువంటి హక్కుని ఆనాడు సాధించుకోవటం. అలాగనే వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంగా దానికి పేరు పెట్టారు. ఎందుకంటే సాయుధం అంటే తుపాకీ, తుపాకీతో పోరాటం చేశారు ఆనాడు. రైతాంగం అంటే చిన్న సన్నకారుల యొక్క రైతుల యొక్క భూములన్నింటినీ లాక్కొని ఆనాడు దొరల పెత్తనం చేస్తూ కప్పం గడుచుకుంటూ రైతులతో చిన్న సన్నకారులతో రెస్టు చేయించుకుంటూ బీసీ కులాలని అలాగనే దళిత కులాలను కూడా చిన్న చూపు చూస్తూ ముడ్డి తాటాకు కట్టుకుని తిరగాలనే పద్ధతిలో చేస్తూ ఇబ్బంది పెడుతుంటారు. ఆ సందర్భంలో వాళ్ళు పోరాటం చేసి ఈ తెలంగాణ ప్రాంతానికి విముక్తి కల్పించారు. వాళ్ళు కల్పించిన విముక్తి ద్వారానే భారతదేశంలో నెహ్రూ ప్రభుత్వంలో మనం భారతీయులుగా కలిసాం. అందుకనే స్వాతంత్రం వచ్చినంటే తెలంగాణ ప్రాంతానికి విముక్తి కలగలేదు. ఆంధ్ర మహాసభ నాయకత్వంలో, వీరనారి చాకలి ఐలమ్మ నాయకత్వంలో, సుందరయ్య నాయకత్వంలో, దొడ్డి కొమరయ్య గారి నాయకత్వంలో, అలాగనే షోయిబుల్లా ఖాన్ గారి నాయకత్వంలో చేసిన పోరాట ఫలితంగానే తెలంగాణకి స్వాతంత్రం సిద్ధించింది. దానికి వీర తెలంగాణ సాయుధ పోరాటంగా ఆనాడు పేరు పెట్టారు. ఆ సిద్ధించడం వల్లనే మనందరం ఈరోజు ఓటు కల్పించుకొని భారతదేశ పౌరులుగా ఉన్నామంటే కారణం వారు చేసినటువంటి పోరాట ఫలితమే. అందుకని దున్నేవాడి భూమి ఉందన్నా, ఇవాళ భూమి హక్కు చట్టం ఉందన్నా, పాస్ పుస్తకాలు వస్తున్నాయని అన్నీ కూడా ఆనాడు వాళ్ళు పోరాటం చేసి నవాబుల దగ్గర నుంచి, గడీల దగ్గర నుంచి, దొరల దగ్గర నుంచి మన భూములు మనకు తీసుకొచ్చి పెట్టి మన ఆస్తుల్ని, మన ఆడబిడ్డల యొక్క మానభంగాలను కాపాడినటువంటి ఆనాడు పోరాటం వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ సందర్భంగా ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాకలి ఐలమ్మ గారి వర్ధంతి దగ్గర నుంచి సీతారాం ఏచూరి వర్ధంతి 17వ తారీఖు ఈ వారం రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెన మనం ఉన్న ప్రతి చోట కూడా ఐలమ్మ గారి వర్ధంతి కానీ తెలంగాణ వారోత్సవాలు కానీ జరపాలని చెప్పేసి మన సంఘం నిర్ణయించింది. ఆ శుభ సందర్భంలోనే మనం కూడా మన జెండా ఎగరేసుకునే కార్యక్రమం మన మహాసభలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీ అందరితో మాట్లాడటం కోసం ఈరోజు ఉదయాన్నే మీ అందరినీ పనికెళ్లే ముందు ఆఫ్ చేసి మాట్లాడటం జరుగుతుంది. అన్యదా భావించొద్దు. ప్రధానంగా చూస్తే ఇప్పుడే మన నాయకులు బాజీ గారు మన భవన నిర్మాణ కార్మిక సంఘం జెండాని కూడా ఆవిష్కరించారు. ఎందుకు ఆవిష్కరించామనేది తెలుసుకోవాలంటే అవసరం ఉంది. ఈ నెల 12వ తారీఖు అనగా శుక్రవారం నాడు, ఇవాళ మంగళవారం, బుధవారం ఇవాళ అంతేనా?
ఇవాళ బుధవారం, ఎల్లుండి శుక్రవారం నాడే ఖమ్మం నగరంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా 24 మహాసభలో జరగబోతామని వాట్సాప్లో గ్రూపుల్లో వచ్చినాయి. గ్రూపులో ఉన్నటువంటి వచ్చింది, లేకపోతే చెప్తే యాడ్ చేస్తాం మళ్ళీ. ఆ మహాసభలకి మన రాష్ట్ర కార్యదర్శి కోటంరాజు గారు వస్తున్నారు. ఆల్ ఇండియా కమిటీ మెంబర్ కూడా వచ్చే అవకాశం తమిళనాడు నుంచి. అందుకని ఆ మహాసభలు జయప్రదంగా జరగాలని, ఆ మహాసభల్లో మన గురించి వాళ్ళు చర్చించి మంచి నిర్ణయాలు తీసుకొని మంచి పోరాటాలకి వాళ్ళు రూపకల్పన చేయాలనేటువంటి ఆలోచనతో మన సంఘం జెండా ఆవిష్కరణని మన సంఘం ఉన్న ప్రతి చోట చేయాలని చెప్పి నిర్ణయించి నిన్ననే పల్లెవాడ చౌడారంలో చేసి అక్కడ పంచాయతీ ఆఫీసు ముందు వాళ్ళ సమస్యలపైన ధర్నాలు కూడా చేశారు. అక్కడ నిన్న వాళ్ళ పని మొత్తం బంద్ చేశారు పూర్తి నిన్న. అందుకని అక్కడ జరిగింది. అలాగనే ఆ సందర్భంగా మనం జెండా ఆవిష్కరణ చేయాలంటే అవసరం ఉంది. ఇదే సందర్భంలో ఇంకో కొత్త విషయాలు కూడా రెండు ఉన్నాయి. ఇప్పుడు మనం భవన నిర్మాణ కార్మికులుగా గుర్తింపు కార్డు పొందినటువంటి మనం అనారోగ్యం వచ్చి చనిపోతే ఇచ్చే 1,30,000ని మనం చేసిన పోరాట ఫలితంగా 2,30,000కి ఇటీవల కాలంలో పోయిన నెల 22వ తారీఖు పెరిగి జీవో వచ్చింది, 12వ నెంబర్ జీవో అని. దాంట్లో ఇంకోటి కూడా ఉన్నది, ప్రమాదవశాత్తు మరణించినటువంటి 6,30,000 ఏవైతే ఉన్నాయో ఆ 6,30,000 10,30,000 మనం పెంచుకోవడం జరిగింది. ఇవి రెండు పెంచారు ఇప్పుడు. కానీ మనం అదొకటే కదా అడిగింది, కాన్పు సమయంలో వివాహ సమయంలో ఇచ్చే 30,000 రూపాయలని 1,00,000 రూపాయలు కనీసం పెంచాలని చెప్పి డిమాండ్ చేశాం. అలాగనే మోటార్ సైకిల్ గత ప్రభుత్వం ఇస్తానని చెప్పి మోసం చేసి దరఖాస్తు తీసుకొని ఆ మోటార్ సైకిల్ హామీని కూడా ఈ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మనం పెట్టాము. కానీ ఇప్పటివరకు అది అమలు చేసిన పాపాలు పోవటం లేదు. అలాగనే గతంలో మనకు అడ్వైజరీ కమిటీ ఉండేది. మన యూనియన్ నాయకులతో, అధికారులతో, కార్మిక శాఖ మంత్రితో కలిపి మన బోర్డు కమిటీ ఉండేది. ఏ సమస్య పెంచాలన్నా తగ్గించాలన్నా డబ్బులు రిలీజ్ చేయాలన్నా ఆ కమిటీ నిర్ణయం తీసుకుని సరిపోయేది. కానీ కమిటీ టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయినాడు కమిటీ ఎత్తేసింది. ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మనం అడుగుతా ఉన్నాం, కమిటీ ఏర్పాటు చేయకోకుండా మన డబ్బులు మొత్తాన్ని ప్రభుత్వం తన గుప్పెట్లో పెట్టుకొని మనకు తెలియకుండానే దొంగతనం చేస్తూ మన డబ్బులు వాడుకుంటూ 4,500 కోట్ల రూపాయల డబ్బుల్ని 1,500 కోట్ల రూపాయలు దిగొచ్చేసింది ఈ ప్రభుత్వం కూడా ఇప్పటికి. అందుకని ఈ జిల్లా మహాసభల్లో అలాంటి విషయాల మీద చర్చించి మరో పోరాటానికి మనం సిద్ధం కాబోతున్నాం. ఇంకొక బ్యాడ్ న్యూస్ కూడా ఒకటి వచ్చింది. పెరిగినటువంటి డబ్బులు ఏవైతే ఉందో ఈ సందర్భంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకో జీవో పట్టుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా మనం చలో హైదరాబాద్ నిర్వహించాం. మీ అందరూ గుర్తుంటే లాస్ట్ ఇయర్ ఏమని, మా భవన కార్మికుల బోర్డుని ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించొద్దని మనం పోరాటం చేశాం. కానీ ఆనాడు తలొగ్గింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ ఈ రోజు మన ఎవరికి తెలియకుండా సైలెంట్గా ఇన్సూరెన్స్ కంపెనీని తీసుకొని వాళ్ళతో టైఅప్ అయిపోయి మన యొక్క మరణాలకు ఇచ్చే డబ్బులు మొత్తానికి వాళ్ళకి అప్పచెప్పేసిన బోర్డుని ఇవాళ బజాజ్ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పింది. ఇవాళ భవన నిర్మాణ కార్మికులు గుర్తింపు కార్డు బదులు చనిపోతే బజాజ్ ఇన్సూరెన్స్ కంపెనీ వాడి దగ్గరపై దరఖాస్తు పెట్టుకుంటే వాడి దయ ఉంటే డబ్బులు ఇవ్వాలట. మన డబ్బులను తీసుకుపోయి వాడికి అప్పచెప్పి వాడి దగ్గర పోయి మనం దరఖాస్తు పెట్టుకోవడం అనేది దుర్మార్గమైన పని. అందుకని మనం గవర్నమెంట్ చట్టం ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2009లో మనం పెద్ద పోరాటం చేసి దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని అనేక సార్లు సమ్మెలు చేసి సాధించుకున్న చట్టం అది. అంటే మన త్యాగం ఫలితంగా, పోరాట ఫలితంగా వచ్చినటువంటి మహోన్నతమైన చట్టాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్లి ఆర్తపల్లెలో పెట్టి ప్రైవేట్ కంపెనీకి ఇచ్చి ఆ కంపెనీ వాడి కోట్ల రూపాయల ధరాదత్తం చేసి మనకి దుర్మార్గంగా చేస్తా ఉన్నారు. అందుకే వీటికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఏవైతే వివాహాలకి పిల్లలకి ఇచ్చే డబ్బులు 1,00,000 రూపాయలు పెంచాలని డిమాండ్ ఉందో, మోటార్ సైకిల్ ఇవ్వాలని డిమాండ్ ఉందో, అలాగనే మన పిల్లలకి చదువుకోవడానికి స్కాలర్షిప్లు ఇవ్వాలనే డిమాండ్ మనం ముందుంచుతున్నాం. అంతేకాకుండా 59 సంవత్సరాలు వచ్చిన తర్వాత మన భవన కార్మికులు ఆ కార్డు ఉన్నప్పటికి కూడా చనిపోతే డబ్బులు ఇట్లా, కూతురు పెళ్లి చేస్తే డబ్బులు ఇట్లా, కూతురు కానుపైతే ఇట్లా. అందుకే మనం ఏమడుగుతున్నామంటే 59 సంవత్సరాలు వచ్చాక కార్మికులు మరణించిన డబ్బులు ఇట్లా కాబట్టి అతను బతుకున్నంత కాలం మన బోర్డు నుంచి ఆసరా పింఛను ప్రభుత్వం ఇస్తుంది కదా, దాంతో సంబంధం లేకుండానే 6,000 రూపాయలు చొప్పున మనం ఇవ్వాలని చెప్పేటువంటి డిమాండ్ని మనం అడుగుతున్నాం. మన డబ్బులు మనం ఇవ్వమంటున్నాం, వేరే గట్లే. అలాగనే కేరళలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుంది, అక్కడ భవన నిర్మాణ కార్మికులు గుర్తింపు అడుగుతున్న భవన నిర్మాణ కార్మికులకి ఇల్లు కట్టుకుంటే 5 లక్షల రూపాయలు బోర్డు నుంచి ఉచితంగా ఇస్తున్నారు. మరి తెలంగాణలో ఉంటున్న బోర్డు నుంచి కూడా ఇల్లు కట్టుకుంటే భవన నిర్మాణ కార్మికులకి 5 లక్షల రూపాయల బోర్డు నుంచి ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇందిరమ్మ ఇల్లుకి ఇచ్చే 5 లక్షల రూపాయల సంబంధం లేకుండా మన బోర్డు డబ్బులు కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ని మనం ఈ రేపు శుక్రవారం జరిగే జిల్లా మహాసభలో రేజ్ చేస్తున్నాం. ఆ మహాసభల నుంచి ఈ జిల్లా కలెక్టర్ గారికి మనం లెటర్ పంపించబోతున్నాం మన కమిటీ వాళ్ళు. అందుకని మహాసభలో జరుగుతుంది. మహాసభలు అంటే ఏదో భోజనం చేయడానికో అందరం కలిసి కూర్చుంటే పండగే కాదు, ఆ పండగలోనే మన సమస్యల గురించి చర్చించి మన బతుకుల్లో వెలుగులు నింపే దాని గురించి ఆలోచించి మరో పోరాటానికి సిద్ధంగా అని చెప్పడం కోసం ఆ జిల్లా మహాసభలు జరగబోతున్నాయి. అట్టి మహాసభలకి రెగ్యులర్గా ఫంక్షనింగ్ ఉండేటువంటి మీ కమిటీ నుంచి ఇద్దరికి ఆహ్వానం వచ్చింది. మనకి ఆహ్వానం అంటే ఫోన్లో చెప్పారు మన జిల్లా వాళ్ళు, ఈ కమిటీ నుంచి ఇద్దరు రమ్మని చెప్పారు. ఈ కమిటీ నుంచి ఇద్దరు మనం శుక్రవారం పంపించాలంటే ఆ రోజు పని ఎగ్గొట్టుకొని పోవాలా. కాబట్టి పని డబ్బులు మన సంఘం ఇవ్వలేదు కాబట్టి కనీసం వాళ్ళకి అయ్యే ఛార్జీల డబ్బులు, అలాగనే వాళ్ళకి అక్కడ మహాసభ గదిలో లోపల రావడానికి ఎంట్రీ ఫీజు 50 రూపాయలు తక్కువ మనిషికి, ఆ ఇద్దరికి చెరొక 50 రూపాయలు ఆ ఖర్చు, ప్లస్ ఛార్జీలు, ఉదయం టిఫిన్ భోజనం అక్కడే పెడతారు. అందుకని ఛార్జీలకి ఆ డెలిగేషన్ ఫీజు 50 రూపాయలకు సంబంధించిన అమౌంట్ కూడా మీ యూనియన్ గ్రామ కమిటీలో డబ్బులు నుంచి ఇచ్చి పంపించాలి. ఆ వచ్చే ఇద్దరు మీ అందరి కోసం వస్తున్నారు కాబట్టి పంపించాలా. అదే అందరినీ రమ్మనంటే ఎవరు డబ్బులు వాళ్ళు పెట్టుకొని పోతాం, మనకు తెలుసు సాంప్రదాయం. అందుకని ఆ పద్ధతిలో మీ కమిటీ నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీని పంపిస్తారా, లేకుంటే ఇంకెవరైనా కీలకమైన ఉంటే తీసుకొద్దాం అనుకుంటే నాకు చెబితే ఆ మూడో వ్యక్తికి కూడా పర్మిషన్ తీసుకుందాం. అవసరమైతే ఇద్దరికే మనకు పర్మిషన్ ఇచ్చారు, ఇంకో మూడో వ్యక్తి కావాలనుకుంటే పర్మిషన్ తీసుకుందాం. అందుకని మీరు ఆ రకమైనటువంటి కార్యక్రమం అర్థం చేసుకొని దాన్ని ముందుకు రావాలి. అలాగనే ఇటీవల కాలంలో మనం ఒక బృహత్తరమైన కార్యక్రమం చేశాం. అది ఆబ్జెక్ట్.